గౌరవ అధ్యక్షులు వెంకటేశ్వర్లు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ఈ నెల పదహారున నగరంలో శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు చత్రపతి శివాజీ మరాఠా సేవా సంఘ్ ఐక్యవేదిక గౌరవ అధ్యక్షులు ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. శుక్రవారం ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శోభాయాత్రలకు పురస్కరించుకొని శనివారం అంబా భవానీ ఆలయం నుంచి స్కూటర్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. శోభాయాత్ర ఆదివారం ఉదయం ఏడు గంటలకు అంబా భవానీ దేవస్థానం నుంచి ప్రారంభమవుతుందని తెలిపారు. భవానీ మాత ప్రసాదించిన ఖడ్గం శివాజీ మహారాజ్ చేతబూని విదేశీ దురాక్రమణదారులను సంహరించారని తెలిపారు. హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించారని తెలిపారు. మూడు వందల తొంభై యుద్ధాలు చేసి ఓటమి ఎరుగని హైందవ వీరుడిగా చరిత్రని పేర్కొన్నారు. శోభాయాత్రలో హిందూ బంధువులు పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు లక్ష్మీనారాయణ రెడ్డి, న్యాయవాది భారవి, సురేష్ వర్మ, లక్ష్మణ్ రావు, శోభాబాయి తదితరులు పాల్గొన్నారు.
కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, డిజిటల్ మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, అందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ శోభాయాత్ర గురించి నిజానికి కడపలో హైందవ సంస్కృతి ఆచారాలు కొత్తవేం కాదు. చాలా సనాతన కాలం నుంచి కూడా, చాలా పురాతన కాలం నుంచి కూడా భారతదేశంలో కడపకు ఒక స్పెషల్ రికగ్నైజేషన్ ఉంది. సో అందులో భాగంగా హిందూ సంప్రదాయం కావచ్చు, హిందువులు మిగతా మతాల వాళ్ళని ఎంతగా దగ్గర తీసుకుంటున్నారు అనే విషయం కూడా మనందరికీ విదితమే. అయితే ఈ శోభాయాత్రల ఏదైతే నేపథ్యం ఉందో, కడపలో యాభై సంవత్సరాల క్రితమే శోభాయాత్రలు జరిగేవి అనే విషయాన్ని కూడా చాలామందికి తెలియకుండా జరుగుతున్నటువంటి రోజులు. దానికి కారణాలు చాలా ఉండొచ్చు. కానీ మెల్లమెల్లగా ఒక రకంగా మనం చాలా అంటే ఒక క్షాత్రియ వీరుడు, హిందూ చైతన్య చైతన్యాన్ని ప్రబలించినటువంటి అత్యద్భుతమైనటువంటి వీరుడు. అతని పుట్టుక కూడా చాలా అద్భుతం. తల్లి తండ్రిని కోరింది, నాన్నగారు హిందూ సంప్రదాయాలు కానీ, హిందూ దేవాలయాలు కానీ, హిందువుల్ని కానీ ఊచకోతకు వస్తున్నారు, ఏంటిది, ఏం చేయలేరా? ఆయన ఏం చేయలేకపోయారు. భర్తని అడిగింది ఆ తల్లి, ఆయన ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏం చేయలేము, చేయలేని పరిస్థితిలో ఉన్నాం, సమయం కోసం వేచి చూడాల్సిందే అన్నారు. ఈ రెండు ఆవిడని కదిలించేసామో తన బిడ్డనే అలా పెంచింది. తను ఎలా ఈ హైందవ సంప్రదాయాన్ని కాపాడాలనుకుందో అలా పెంచింది. అయితే తండ్రి ఒక ఉన్నతమైన స్థానంలో హైందవ చైతన్యాన్ని రగిలిస్తే, కొడుకు అంతకన్నా అద్భుతంగా చేశాడనేది చరిత్ర మనకు చెప్తోంది. అటువంటి చరిత్రని, అటువంటి వీరోచితమైనటువంటి గాథల్ని, అలా కుటుంబ నేపథ్యాన్ని, దేశాన్ని, దేశం మీద ఉన్న భక్తిని, పరాయి పరిపాలనని వ్యతిరేకించి పోరాడి ప్రాణాలు అర్పించి ఈరోజు హైందవ సంస్కృతి ఇంకా భారతదేశంలో ఎనభై శాతం ప్రజలు ఇంకా ఉండగలుగుతున్నారు. ప్రపంచం మొత్తం హైందవ సంస్కృతికి ఉన్నటువంటి గౌరవం ఇంకా నిలబడింది, ఇంకా పునరీకృతం పునరభివృద్ధి అవుతుంది అని అనడానికి ఆజ్యం పోసిన వాళ్ళల్లో ముగ్గురే ముగ్గురు కనిపిస్తారు నాకు. అదృష్టము దురదృష్టము అందరూ కూడా నలభై సంవత్సరాల లోపల చనిపోయిన వాళ్ళే. ఒకరు వీరోచితంగా పోరాడినటువంటి చత్రపతి శివాజీ, సైక్లోన్ మాంక్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన స్వామి వివేకానందుడు, అంతకుముందు తీసుకుంటే ఆదిశంకరాచార్యులు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు దాదాపు నాలుగైదు సార్లు ఆయన కాలినడకలో తిరిగి అద్భుతాలు సృష్టించిన వ్యక్తుల్లో వీళ్ళు ముగ్గురు కనిపిస్తారు. సో దయచేసి ఈ చరిత్రనంతా ఎలాగైతే ఒక తల్లి బిడ్డను పెంచగలిగిందో వీరత్వంతో కాపాడగలిగే తత్వాన్ని, క్షత్రియ తత్వం అనేది ఒక వ్యక్తికి సంబంధించింది కాదు, ఒక మనసుకు సంబంధించింది. ఇది కులం వర్ణానికి సంబంధించింది కాదు, మనసు యొక్క ప్రావీణ్యతకు సంబంధించింది, మానసిక దృఢత్వానికి సంబంధించినటువంటి వర్ణం అది. వర్ణం అంటే ఇక్కడ కులం కాదు, గోత్రం కాదు, ఇదేంటంటే మానసికంగా మనిషికి ఉండాల్సిన దృఢత్వాన్ని పోటించిన పాటించినటువంటి పెంచినటువంటి తల్లి ఒక ఆదర్శమైతే, దాన్ని పాటించిన కొడుకుగా ఈయన ఆదర్శమైతే, ఒక తండ్రిగా కొడుకు మళ్ళీ ఎలా పెంచాడు అనేది ఈ అన్ని ఆదర్శాలని మన పిల్లలకు తెలిసేటట్టు చేయాలి. కాబట్టి ప్రతి కుటుంబం నుంచి ఈ చత్రపతి శివాజీ శోభాయాత్రని ఎప్పటి నుంచో జరుగుతున్నది అన్నది పక్కన పెడితే చేసుకుంటూ వస్తున్నారు, మనం హర్షించాల్సిన విషయం అది. కానీ ఈరోజు శోభాయాత్రలు అద్భుతంగా జరుగుతున్నాయి దేశం మొత్తం. దానికి నాంది కడపలో ఎప్పటి నుంచో జరుగుతుంది. దాన్ని అందరికీ తెలియపరిచి ప్రతి ఒక్కరూ కుటుంబంలో ఉన్నటువంటి పిల్ల పాప తల్లి తండ్రి మహిళలు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసి పాల్గొని ఈ శోభాయాత్రని జయప్రదం చేస్తారని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, అందరినీ ఆహ్వానించడానికి భాగంగా నన్ను కూడా ఇక్కడికి విచ్చేసినందుకు అయోధ్య ఐక్యవేదిక వ్యవస్థాపక సభ్యులందరము కలిసి కూడా ఈ శోభాయాత్రకి మరొక్కసారి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై.
జై శివాజీ.
జై.
లక్ష్మీనారాయణ గారు. బిల్టప్ ఏరియాలోని కొంత భాగానికే పరిమితమైన ఈ శోభాయాత్రను లాస్ట్ ఇయర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన తలపెట్టిన శోభాయాత్రకు హిందూ సంఘాలందరూ కూడా ఐకమత్యంగా కలిసి వచ్చి చత్రపతి శివాజీ ఒక్క కులానికో ఒక వర్గానికో సంబంధించిన వ్యక్తి కాదు. చత్రపతి శివాజీ హిందూ సమాజానికి ఒక గొప్ప ప్రతిష్ట గల వ్యక్తిగా హిందూ పద్దెనిమిదవ శతాబ్దంలో అంతరించిపోతున్న హిందూ సాంప్ర జాతిని, అంతరించిపోతున్న హిందూ మహిళల మాన ప్రాణ మానాలను కూడా కాపాడేదానికి తన పదహారో ఏటనే ఆయన కత్తిపట్టి పదహారు పదహారో సంవత్సరం నుంచి పదిహేడో సంవత్సరం వచ్చేటప్పటికి కూడా ఒక సంవత్సరంలోనే దాదాపు వంద కోటలను జయించి ఆ ప్రతి కోటలో కూడా హిందూ సామ్రాజ్య పతాకాన్ని ఆవిష్కరించి అక్కడి నుంచి ఆయన సామ్రాజ్య విస్తరణ, హిందువుల యొక్క బాధలను ఆయన తెలుసుకొని హిందూ జాతిని సంరక్షించాలి, హిందూ జాతి యొక్క ఐకమత్యాన్ని మనం నిలబెట్టాలి, హిందూ జాతి భారతదేశంలో పునరుద్ధరింపబడాలి, భారతదేశం ఒక హిందూ జాతి దేశంగా నిలబడాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నో వీరోచిత పోరాటాలు చేసి మిగతా అన మిగతా హిందువులందరినీ ఎవరైతే అణచివేసి హిందువులను ఆ రోజున అరాచకంగా తీవ్రవాదులుగా చూసి వారి యొక్క ఆడబిడ్డల మాన ప్రాణాలను హరించి వారిని అనాగరికులుగా తయారు చేసి దేశ భారతదేశం నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం జరుగుతున్న ఆ పద్దెనిమిదవ శతాబ్దంలో ఒక మరాఠా యోధుడు, వీరాది వీరుడైన మన హిందూ జాతి యొక్క పుణ్యపురుషుడు శివాజీ జై జన్మించి ఆ రోజున ఆయన చేసిన కృషి ఫలితమే ఈరోజు భారతదేశంలో హిందూ జాతి ఈ విధంగా కొంతవరకైనా ఉందనే దానికి చెప్పడంలో ఎటువంటి సందేహం లేదనేది నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ మహానుభావుని యొక్క జయంతిని ప్రతి సంవత్సరము భారతదేశంలో ప్రతి పట్టణంలో ఊరు వాడా కూడా ఆయన జయంతిని ఒక శోభయాత్రగా ఆయన పటాన్ని చిత్రపటాన్ని పెట్టుకుని ఊరంతా కూడా ఒక శోభయాత్రగా ఈ కాషాయ టోపీలు కాషాయ జెండాలతో ఒక అద్భుతమైన శోభయాత్రగా ఒక హిందువుల ఐక్యతను నిర్వర్తించే విధంగా కూడా శోభయాత్ర భారతదేశం అంతటా కూడా పంతొమ్మిదో తేదీ ఆయన జయంతి రోజున జరుగుతూ ఉంది. మనకు కడప పట్టణంలో ఒక రెండు రోజుల ముందుగా మన హిందూ బంధువులందరి యొక్క ఆలోచన మేరకు ఆదివారం అయితే మన శోభయాత్ర కొంచెం దిగ్విజయంగా ఉంటుంది, అందరూ పాల్గొనేదానికి అనుకూలంగా ఉంటుందనే ఒక ఉద్దేశంతో వచ్చే ఆదివారం పదహారో తేదీ ఉదయం ఏడు గంటలకు శ్రీ మాతా అంబాభవాని గుడి దగ్గర నుంచి ఏడు గంటలకు ప్రారంభమై రెండో గాంధీ బొమ్మ, మొట్టమొదటి గాంధీ బొమ్మ, సెవెన్ రోడ్స్, ఆ తర్వాత క్రిస్టియన్ లైన్లో నుంచి కోర్టెడ్ సర్కిల్, ఆ నుంచి కోర్టెడ్ సర్కిల్ నుంచి కూడా ఆల్మాస్పేట, ఆల్ కాగితాలపేట, కాయ కాగితాలపేట, నబీకోట్, నబీకోట్ నుంచి మరలా అంబాభవ మరాఠీ వీధి గుండా అంబాభవాని గుడికి చేరేలా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విశేషమైన ఈ శోభయాత్రకు కడప పట్టణంలోని హిందూ సంఘాలు, హిందూ బంధువులు, హిందువులైన ప్రతి ఒక్కరు కూడా ఈ ఈ ఈ ఛత్రపతి బిరుదు పొందిన ఈ శ్రీశైలంలో భ్రమరాంబిక వారి చేత స్వయంగా ఆయన ప్రార్థన చేసి ఆమె స్వయంగా వచ్చి ఆయనకు ఒక ఖడ్గం బహుకరించి ఆ ఖడ్గంతోనే ఆయన యుద్ధం చేసి భారతదేశాన్ని అంతా కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు జయించడానికి ఒక మన చరిత్ర ఆయన చరిత్ర చెప్తా ఉంది.